నమస్కారం, GSK seventy five TV news కి స్వాగతం. మీ చదువుకు మేము గ్యారంటీ. డిజిటల్ క్లాసులతో ప్రభుత్వ పాఠశాలలు అడ్మిషన్లకు ఆహ్వానం. విద్యార్థుల భవిష్యత్తు తీర్చిదిద్దుతాం. ఇది ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి. ప్రభుత్వ పాఠశాల విద్యా బోధన చెప్పాలంటే టెట్, బీఈడి నైపుణ్యం పొందిన వారు ఉపాధ్యాయులుగా ప్రభుత్వం నియమిస్తోంది. విద్యార్థుల తల్లిదండ్రులు ఆలోచించకుండా ప్రైవేటు పాఠశాలలపై మొగ్గు చూపి అనవసరంగా డబ్బును వృధా చేసిన వారవుతున్నారు. ప్రభుత్వ పాఠశాల వసతులతో కూడిన విద్యను అందిస్తూ డిజిటలైజేషన్ చేసి సులువుగా విద్యార్థులకు అర్థమయ్యే విధంగా విద్యా బోధన జరుగుతోంది. ప్రభుత్వమే పాఠ్య పుస్తకాలు, విద్యార్థులకు యూనిఫామ్స్ తో పాటు ఇతరత్రా సౌకర్యాలు కల్పిస్తుంది. అడ్మిషన్లు ప్రారంభమైనట్లు శాయంపేట మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయులు పేర్కొన్నారు.
A bird came here, and kangaroo is a very gentle animal, native.
Good morning అండి. నా పేరు రాజ్బాబురావు. నేను స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్, జెడ్పిహెచ్ఎస్ శాయంపేట బాయ్స్లో పనిచేస్తున్నాను. మా స్కూల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఇది. ఈ మధ్యనే మాకు డిజిటల్ క్లాసెస్ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఎయిత్, నైన్త్, టెన్త్కి మేము ఫుల్లీ డిజిటల్ క్లాస్ నడిపిస్తున్నాము. తప్పనిసరిగా మా స్కూల్లో స్టాఫ్ అంతా ఫుల్ఫిల్గా ఉన్నారు. ఆల్ సబ్జెక్ట్స్ ఉన్నారు. అంతా క్వాలిఫైడ్, వెల్ ఎక్స్పీరియన్స్, అందరూ కూడా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ టీచర్స్ ఉన్నాం. కాబట్టి ఈ శాయంపేట బాయ్స్ హై స్కూల్లో ఉన్నటువంటి ఆ, ఈ స్టాఫ్ని ఉపయోగించుకోవడం కోసం గాను మీరు ఆ, పుర ప్రముఖులు అందరూ కూడా తప్పనిసరిగా మీ విద్యార్థులను, ఎస్పెషల్లీ బాయ్స్ని మా స్కూల్లో జాయిన్ చేయించండి. మేము వారి యొక్క చదువుకు, వారి యొక్క బంగారు భవిష్యత్తుకు బాటలు వేయడానికి సిద్ధంగా ఉన్నాము. గవర్నమెంట్ ఇచ్చేటువంటి బ్రహ్మాండమైన అవకాశాన్ని, డిజిటల్ క్లాస్ని, అట్లాగే క్వాలిఫైడ్ టీచర్స్ని మన గ్రామస్తులంతా వాడుకుంటే ఆ, బాగుంటుందని మేము ఆకాంక్షిస్తున్నాము. తప్పనిసరిగా ఒకసారి మీ పిల్లవాళ్ళని తీసుకురండి, మాకు అప్పగించండి. మేము వారి యొక్క బంగారు భవిష్యత్తుని తీర్చిదిద్దుతాము. ధన్యవాదాలండి.